అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం అసలు ధ్యానం అంటే ఒక పద్ధతియా, లేదంటే ఏ పద్ధతి లేనిదే ధ్యానమా? సో మిత్రులారా, ఇంకోసారి వినండి. అసలు ధ్యానం అంటే పద్ధతులా? అంటే పద్ధతి ఒక మెథడ్, ఒక వే, ఒక పాత్. ధ్యానం అంటే ఒక మార్గమా, లేదంటే ఒక మెథడా, లేదంటే ధ్యానానికి మెథడ్ అన్నది లేదు, పద్ధతి అన్నది లేదు అనేది ఆ విషయం వాస్తవమా? సో మిత్రులారా, ఈరోజు మనం ఈ ఈ యొక్క టాపిక్ గురించి చర్చించుకోబోతున్నాం. ఇది చాలా ముఖ్యమైన టాపిక్ మిత్రులారా, ఎందుకంటే ఒక మార్గాన్ని ఎంచుకోవడంలోనే మనం సగం సక్సెస్ అయినట్టు మిత్రులారా. చాలామంది మార్గం ఎంచుకోవడంలోనే పొరపాటు చేస్తూ ఉంటారు. సో నేను ఈరోజు మీకు ఈ టాపిక్ మీద వివరిస్తాను మిత్రులారా. అంటే ధ్యానం అన్నది పద్ధత. ఇప్పుడు చాలామంది ధ్యాన పద్ధతులు అన్నవి చెబుతూ ఉంటారు. ధ్యానానికి చాలా పద్ధతులు ఉన్నాయి అని అంటూ ఉంటారు. అలాగే శివపరమాత్ముడు వివరించిన విజ్ఞాన భైరవ తంత్రలో మొత్తం నూట పన్నెండు పద్ధతులు చెప్పాడు. మరి అవన్నీ మార్గాలే కదా, అవన్నీ పద్ధతులే కదా అని మీరు అడగవచ్చు. అలాగే జిడ్డు కృష్ణమూర్తి లాంటి వారు అసలు ధ్యానానికి ఏ పద్ధతి లేదు, పద్ధతులన్నీ తప్పు, కేవలం awareness, ఎరుక, సాక్షి భావన అని చెబుతూ ఉంటారు. అంటే ధ్యానానికి పద్ధతి లేదు, కేవలం ఎరుకతో చూస్తూ ఉండు, సాక్షితో సాక్షి భావనతో వస్తున్న ఆలోచనలు గమనిస్తూ ఉండని చెబుతూ ఉంటాడు. అంటే ఇది పద్ధతి లేదు, మెథడ్లెస్ మెథడ్ అంట, మెథడ్లెస్ అంటారు అంతే. అంటే ఏ పద్ధతి లేదు ఇది అని జిడ్డు కృష్ణమూర్తి వారు చెబుతూ ఉంటారు. సో అసలు ధ్యానం అనేది పద్ధతులా, లేదంటే ఏ పద్ధతి లేకుండా వెళ్ళడమే ధ్యానమా అన్నది, ఏ మార్గం ఎంచుకోవాలనేది నేను మీకు వివరిస్తాను. ఎందుకంటే ఇది నా స్వానుభవం, నా యొక్క అనుభవం ద్వారా ఏ మార్గం ద్వారా వెళ్తే మంచిదన్నది మీకు చెబుతాను మిత్రులారా. సో మిత్రులారా, మనం ఇప్పుడు జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పిన పద్ధతి లేని ధ్యానం అంటే ఆయన ఏం చెప్పాడంటే, వస్తున్న ఆలోచనలను ఏమాత్రం జడ్జి చేయకుండా, ఏమాత్రం జోక్యం చేసుకోకుండా, న్యాయ నిర్ణయం చెప్పకుండా, తీర్పులు చెప్పకుండా కేవలం చూస్తూ ఉండడం, ఎరుకతో చూస్తూ ఉండడం. అంటే ఆ యొక్క మనస్సు అనే దాన్ని అందులో ఏమాత్రం జోక్యం చేసుకోకుండా కేవలం చూస్తూ ఉండడం, అంటే చూడడమే అయిపోవాలి అని చెప్పాడు. దాన్నే సాక్షి భావన అనవచ్చు, ఎరుక అనవచ్చు. కానీ మిత్రులారా, ఈ యొక్క విధానం ద్వారా నువ్వు ఆచరిస్తే నువ్వు ఒక వంద సంవత్సరాలు కదా కాదు కదా వెయ్యి సంవత్సరాలు దీన్ని అవలంబించినా నువ్వు ధ్యానంలో విజయం సాధించలేవు అని నేను నీకు రాసిస్తాను. ఒక ప్రామిసరీ నోటు రాసిస్తాను మీకు నేను. దీని ద్వారా మీరు ఎన్నటికీ ధ్యాన స్థితిని చేరుకోలేరు. ఈ యొక్క వివరణను పట్టుకొని, అంటే ధ్యానానికి పద్ధతి లేదు అనే వివరణను పట్టుకొని చాలామంది యూట్యూబులలో స్పిరిచువల్ మాస్టర్ పేరు మీద ప్రతి ఒక్కడు దుకాణం తెరిచాడు మిత్రులారా. ఎందుకంటే ఈ యొక్క వివరణను పట్టుకొని ప్రతి ఒక్కడు ధ్యాన పద్ధతులన్నీ తప్పు, ఏ పద్ధతి ద్వారా ధ్యాన స్థితిని చేరుకోలేము, మార్గాలన్నీ తప్పు, అసలు ధ్యానానికి మార్గం అంటూ ఉండదు అనే వాదనను, పిడివాదనను చేయడం మొదలు పెడుతూ ఉన్నారు. కేవలం ఎవరై కృష్ణమూర్తి గారు బోధించిన ఆ విధానాన్ని కేవలం వీళ్ళు ఇంటలెక్చువల్ ఇంటలెక్చువల్గా అర్థం చేసుకొని దాన్నే రిపీటెడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క దుకాణం, ఈ యొక్క మెథడ్లెస్ అంటే పద్ధతి లేని ధ్యానం పేరు మీద వాడు వెయ్యి సంవత్సరాలైనా వాదించవచ్చు మిత్రులారా, ఎటువంటి వాదనైనా తెలుపవచ్చు వాడు. కానీ అంటే కేవలం ఒక వాదనలోకి దిగిపోతూ ఉన్నారు. అంటే ధ్యానానికి పద్ధతి లేదు, పద్ధతులన్నీ తప్పు అని ఆ యొక్క మెథడ్లెస్ మెథడ్లెస్ దాని గురించి, అంటే పద్ధతి లేని ధ్యానం గురించి వారు చెప్పడం జరుగుతుంది. అంటే వారు ఏం చెబుతున్నారు? కేవలం సాక్షిగా ఉండడం, ఎరుకతో చూస్తూ ఉండడం, ఊరికే గమనించడం, ఊరికే చూస్తూ ఉండడం. సో మిత్రులారా, నేను చెప్పేది ఏమిటంటే మీ మనస్సు అంటే మీ యొక్క నేను అనే కేంద్రం ఉన్నంతకాలం ఊరికే చూస్తూ ఉండడం, ఊరికే గమనిస్తూ ఉండడం, సాక్షిగా ఉండడం అన్నది కుదరదు, ఇంపాసిబుల్. ఇది నా యొక్క స్వానుభవంతో చెబుతున్నాను మిత్రులారా. ఏమిటంటే మీలో మనస్సు అనే కేంద్రం, నేను అనే కేంద్రం ఉన్నంతకాలం, అది నశించనంతకాలం ఈ యొక్క సాక్షిత్వం జన్మించదు. ఊరికే చూడడం, ఎరుకతో ఉండడం అనేది జన్మించదు మిత్రులారా. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. కానీ వారేం చెప్తారు? ధ్యానానికి పద్ధతి లేదు అనేవారు ఏం చెబుతారు? ఊరికే చూస్తూ ఉండు, ఎరుకలో ఉండు, గమనిస్తూ ఉండు, సాక్షిగా ఉండు అంటారు. కానీ మనస్సు అనేది ఉన్నంతకాలం, నేను అనే కేంద్రం ఉన్నంతకాలం ఆ విధంగా చూస్తూ ఉండడం ఉండదు మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడు ఆ గమనించేవాడే మనస్సు, ఆ గమనించేవాడే నేను ఆలోచన.
ఆ ఆలోచన తనను తాను ఎలా చూసుకోగలదు? చూసుకోలేదు. ఎరుక ఎరుక అంటే ఆలోచనకు అతీతమైనది, సాక్షి అంటే మనస్సుకు అతీతమైనది. ఆ మనస్సుకు అతీతమైన స్థితి నువ్వు మనస్సుగానే ఉన్నావు. మనస్సుగా ఉండి మనసుకు అతీతంగా చూసేదెవరు? ఎరుకలో ఉండేది ఎవరు? సో మిత్రులారా, అదే నేనంటాను, ఎప్పుడైతే మనోనాశనం జరుగుతుందో, ఎప్పుడైతే నేను అనే కేంద్రం నశిస్తుందో అప్పుడు మాత్రమే ఆ ఎరుక ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మనసు నశ నశించిన తర్వాత ఎరుక ఉంటుంది, సాక్షిత్వం ఉంటుంది. కానీ మనసుతో ఉన్నంతకాలం నువ్వు సాక్షిగా ఉండాలని ప్రయత్నించినా ఉండలేవు, ఎరుకలో ఉండాలని ప్రయత్నించినా ఉండలేవు. కారణం, నువ్వు మనసు కాబట్టి. ఒక దొంగ, మిత్రులారా ఇక్కడ చూడండి, ఒక దొంగకు తాళాలు అప్పచెప్తే, మనం ధనానికి సంబంధించిన తాళాలు అప్పచెప్తే వాడు దాన్ని, ఆ ధనాన్ని వాడు కొట్టేయకుండా ఉంటాడా మిత్రులారా? ఇక్కడ మనసే దొంగ. ఆ దొంగనే నువ్వు ఎరుకతో చూస్తూ ఉండమంటున్నావు, ఎలా చూడగలడు? ఎరుక లేకపోవడమే ఉండేది మనస్సు. ఎరుక సాక్షిత్వం లేనప్పుడు ఉండేదే ఆలోచన, మనస్సు. సో మిత్రులారా, ఈ మనస్సు అనేది ఉన్నంతకాలం ఎవరైతే మెథడ్లెస్ మెథడ్ మెథడ్లెస్ పద్ధతి లేని ధ్యానం అంటున్నారో అది అసంభవం. స్టార్టింగ్ స్టార్టింగే ఎరుకతో చూడు, సాక్షిగా ఉండు అంటున్నారు. అసలు నీలో సాక్షిత్వం ఎక్కడుంటుంది మనస్సు అనేది ఉన్న ఉన్నంతకాలం? ఇప్పుడు ఆల్రెడీ మీకు నేను అనే కేంద్రం, మనసు అనే కేంద్రం నిర్మితమై ఉంది మిత్రులారా. ఆ మనసు అన్నది ఉన్నంతకాలం సాక్షి అన్నది ఉండదు. ఎలాగైతే చీకటి ఉన్న చోట వెలుతురు ఉండదు, అలాగే వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు. ఆ రెండు ఒక చోట ఉండగలవా మిత్రులారా? వెలుగు ఉన్నప్పుడు చీకటి ఉండదు, అలాగే చీకటి ఉన్నప్పుడు వెలుగు ఉండదు. ఎగ్జాక్ట్గా ఈ యొక్క ఎగ్జాంపుల్ను మీరు ఈ యొక్క మనస్సు అనే విషయంలో మీరు ఆపాదించండి. మనస్సు అంటే చీకటి. ఆ చీకటి ఉన్న చోట ఎరుక ఉండదు, ఎరుక ఉండదు, సాక్షిత్వం ఉండదు. అలాగే ఎరుక ఉన్న చోట మనస్సు అనేది ఉండదు. కానీ ఇప్పుడు నువ్వేమి నువ్వేమిటి మనసుగానే ఉన్నావు. మనసు అన్నా నేను అనే కేంద్రం అన్నా ఒక్కటే. సో నువ్వు అదిగానే ఉన్నావు, ఆ నేను అనే కేంద్రంగానే ఉన్నావు. ఆ విధంగా ఉంటూ ఎరుకతో ఉండు, సాక్షిగా ఉండు అనే మాటలు ఏమాత్రం పని చేయవు. అది కేవలం వాదించుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. ఎలా తయారయ్యారంటే మిత్రులారా, ప్రతి ఒక్కడు దుకాణం తెరుస్తున్నాడు. కేవలం జిడ్డు కృష్ణమూర్తి వారిని చదవడం, ఆ యొక్క ధ్యానానికి సంబంధించి ఏదైతే మెథడ్లెస్ అన్నారో అది చెప్పడం, ఇక ఆ యొక్క వివరణను పట్టుకొని పద్ధతులన్నీ తప్పు, పద్ధతులన్నీ పద్ధతుల ద్వారా ధ్యానస్థితి కలగదు, ఆత్మజ్ఞానం కలగదు అనే ఒక మొండి వాదనను తీసుకువస్తున్నారు మూర్ఖులు. సో మిత్రులారా, నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఏదైతే ఊరికే గమనించడం, సాక్షిగా ఉండడం, ఎరుకలో ఉండడం, జడ్జిమెంట్ లేకుండా ఆలోచనను చూడడం చూడడం అనే ఈ యొక్క మెథడ్లెస్ ఉందో దాన్ని ఏమాత్రం ప్రయత్నించకండి. ఎందుకంటే అందులో సక్సెస్ కారు, ఆ విధంగా ధ్యానస్థితి ఏర్పడదు. నేను వంద శాతం చెప్పగలను, ఎందుకంటే నేను ఆచరించి చెబుతున్నాను. ఆ విధానం ద్వారా నువ్వు సంవత్సరాలు గడిచినా నీ యొక్క టైం వేస్ట్ అవుతుంది. అదే అదే ఎఫర్టు మీరు పద్ధతి లేని ధ్యానం అంటున్నారు కదా, దానిలో పెట్టే ప్రయత్నాన్ని మెథడ్లో పెట్టండి. చాలా మెథడ్స్ ఉన్నాయి, ఆ మెథడ్ను ప్రయత్నించండి. ఖచ్చితంగా మీ సమయం వృధా కాదు, ఆ సమయం వినియో ఆ సమయం వినియోగించబడుతుంది. ఖచ్చితంగా మీరు మీరు ఒక పద్ధతిని ఉపయోగించడం ద్వారా మీ మనస్సు అన్నది ఈజీగా నశిస్తుంది మిత్రులారా. నేను అనే కేంద్రం ఈజీగా నశిస్తుంది. అప్పుడు సాక్షిత్వం జన్మిస్తుంది తనకు తానుగా. మన అంటే నువ్వు నీ ప్రయత్నం ఎక్కడి వరకు? మనసును చంపేంత వరకు. మనసు చచ్చాక మిగిలేది ఎరుకనే, సాక్షిత్వమే. అది నువ్వు అది నువ్వు ప్రయత్నం ద్వారా పొందేది కాదు. ఆ ఎరుకకు, ఆ సాక్షిత్వానికి అడ్డుగా ఉన్న ఈ మనస్సు అనేది నశించిన తర్వాత అవి మీకు మొదటిసారి గుర్తించడం జరుగుతుంది. అంటే సాక్షిత్వము, ఎరుక, awareness అనేది అప్పుడు పుడుతుంది మిత్రులారా. పుట్టడం అంటే ఆల్రెడీ ఉంది, కానీ దానికి అడ్డుగా ఉన్న ఈ మనస్సు తొలగిపోయిన తర్వాత గుర్తించడం జరుగుతుంది. అప్పుడు ఈ మాటలు సత్యం. ఏమిటి? ఊరికే ఉండడం, ఊరికే గమనించడం, సాక్షిగా ఉండడం, ఊరికే చూడడం అన్నది అప్పుడు ఈ విషయాలు వాస్తవం. అంటే మీ మనసు నశించిన తర్వాత ఈ యొక్క వివరణ సరి అయింది. కానీ మీ మనసుతో ఉండగా ముందే ఎరుకతో చూడు, సాక్షిగా ఉండు, ఇవన్నీ పనిచేయయి మిత్రులారా. మీరు ఎప్పుడైనా ఆత్మను చేరుకునేందుకు ఖచ్చితంగా మొదట్లో పద్ధతులనే ఉపయోగించాలి. ప్రయత్న మార్గాలే ఉత్తమమైనవి. అప్రయత్న మార్గం అన్నది ఏమాత్రం పని చెయ్యదు. ఊరికే సాక్షిగా ఉండు, ఎరుకతో ఉండు, ఆలోచనను జడ్జిమెంట్ చేయకు, ఈ విధంగా సాక్షిగా వస్తున్న ఆలోచనలు గమనించి ఇవ ఈ విధంగా నువ్వు వెయ్యి సంవత్సరాలు గమనించినా నీ ఆలోచనలు ఆగవు, వస్తూనే ఉంటాయి. సో మనస్సును చంపాలంటే గట్టి ప్రయత్నం అవసరం. ప్రయత్నం అంటే పద్ధతులతో కూడిన మార్గాలు. సో మిత్రులారా, నేను పద్ధతులతో కూడిన మార్గాలను నేను మీకు ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఈ యొక్క ఏదైతే ధ్యానానికి పద్ధతి లేదో ఊరికే చూడడం. ఒకటి చెప్తూ ఉన్నాడు మిత్రులారా యూట్యూబ్లో, ఊరికే ఉండు, ఉన్నదాన్నే గుర్తించు, గమనించు, ఆల్రెడీ సాక్షాత్కారం ఉంది, అది పొందేది కాదు, ఆల్రెడీ ఉంది అంటున్నాడు. అరే మూర్ఖుడా. సో ఇటువంటప్పుడే బూతులు వస్తాయి మిత్రులారా. ఆ బూతులు వారిని అనడంలో తప్పు లేదు, ఖచ్చితంగా వారికి అర్హత ఉంది బూతులు పడేందుకు. ఎందుకంటే వారు తప్పుడు తప్పుడు విధానాన్ని బోధిస్తున్నారు. సాక్షాత్కారం మీకు ఆల్రెడీ ఉంది అన్న విషయం సత్యమే, కానీ ఇప్పుడు అది ఆల్రెడీ సాక్షాత్కారం ఉంది కదా, దాన్ని నువ్వు గుర్తించలేవు కదా. ఎందుకంటే దానికి అడ్డుగా అజ్ఞానం అనే మనస్సు ఉంది. ఆ మనస్సును తొలగించేందుకే సాధన. సాక్షాత్కారం కొత్తగా ఏర్పడేది కాదు, అది వాస్తవమే. కానీ దాన్ని గుర్తించాలంటే దానికి అడ్డుగా ఉన్న మాయ అనే మనస్సుని చంపాలి. ఆ చంపేందుకు ఉపయోగపడేదే పద్ధతులు, ధ్యాన పద్ధతులు, మార్గాలు. సో మిత్రులారా, అదే నేను అంటాను, కేవలం ఇంటలెక్చువల్ మాటలలో పడు పడిపోకండి. ఈ యొక్క ఇటువంటి బోధన చాలా మూర్ఖమైనది నా నా దృష్టిలో. ఏంటిదంటే truth is a pathless land, సత్యానికి మార్గం లేదు. సో మిత్రులారా, ఇంటలెక్చువల్ ఇంటలెక్చువల్గా మాట్లాడడం తేలికే, కానీ అది ఆచరణలో మాత్రం ఏమాత్రం వర్కౌట్ కాదు. సత్యానికి మార్గం లేదు, గమ్యం లేదు అనే మాటలు చాలా నిన్ నిన్ను ఆకర్షిస్తాయి కావచ్చు, కానీ అది ఏమాత్రం నీకు ఉపయోగపడదు. మిత్రులారా, ఉదాహరణకు ఒక హిమాలయ పర్వతం ఉంది. మరి దాన్ని ఎక్కాలంటే ఒక మార్గం అవసరం కదా మిత్రులారా. ఒక మార్గం, ఒక వే అన్నది అవసరం కదా మిత్రులారా. ఎటువంటి మార్గం లేకుండా ఎక్కగలవా? అసలు మార్గమే లేకుండా ఎలా ఎక్కగలవు? So there is a path, ఒక మార్గం అన్నది ఉండాలి ఖచ్చితంగా. ఆ మార్గం అంటేనే ఈ పద్ధతులు, ఈ మెథడ్స్. ధ్యాన మార్గాలంటేనే సత్యాన్ని చేరుకునేందుకు మార్గాలు. ఏ మార్గం లేకుండా సత్యాన్ని చేరడం అన్నది ఉండదు మిత్రులారా. సో అటువంటి మాటలు పట్టుకోకండి. సత్యానికి మార్గం లేదు, అది ఆల్రెడీ ఉంది, అది కొత్తగా ఏర్పడేది అది అందరికీ తెలుసురా మూర్ఖుల్లారా. చాలామంది చెప్తూ ఉంటారు, అరే అది కొత్తగా ఏర్పడేది కాదని మనకు కూడా తెలుసురా భయ్య, ఆల్రెడీ ఉందని. ప్రతి మనిషికి ఉంది ఆత్మజ్ఞానం, ఆత్మ ఆల్రెడీ ఉంది, అది కొత్తగా ఉద్భవించేది కాదని నాకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. కానీ నీ ఆత్మను ఇప్పుడు నువ్వు గుర్తించే స్థితిలో ఉన్నావా మిత్రులారా? ఉన్నారా ఈ మూర్ఖపు మనుషులు, ఈ సగటు మనుషులు ఉన్నారా? లేరు కదా.
మరి గుర్తించ ఆల్రెడీ ఉంది కదా, ఎందుకు గుర్తించట్లేదు? సో అదే నేను అంటున్నాను, మనసు అనే అడ్డు తెర ఉంది, మనసు అనే మాయ అన్నది ఉంది. ఆ మనస్సును నిశ్చలం చేయడం అంటే చంపడమే సాధన యొక్క ఉద్దేశము. ఆ మనసును చంపడంలో ఈ పాత్లెస్ అంటే మెథడ్లెస్ అన్నది ఏమాత్రం పనికిరాదు. ఊరికే చూడడం, ఊరికే గమనించడం, ఎటువంటి జడ్జిమెంట్ లేకుండా చూడడం, awareness తో ఉండడం, ఇవన్నీ పని చెయ్యవు. పద్ధతి అన్నది ఖచ్చితంగా ఉపయోగకరం మిత్రులారా మనసును చంపేందుకు. అందుకే అంటున్నా, నేను ప్రిఫర్ చేస్తున్నాను, ధ్యానానికి పద్ధతి లేదు అనే ఆ యొక్క బోధనలలో పడిపోయి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. అవును, శివపరమాత్ముడు నూట పన్నెండు పద్ధతులు చెప్పాడు. మరి శివపరమాత్ముని కన్నా మీరు గొప్ప జ్ఞానులారా? ఈ మూర్ఖులను అడుగుతున్నారు ఎవరైతే కృష్ణమూర్తి గారు చెప్పిన ధ్యాన విధానాన్ని పట్టుకొచ్చుకొని వాదిస్తూ ఉంటారో ఈ మూర్ఖులు. సత్యానికి మార్గం లేదు, గమ్యం లేదు, truth is a path. వీటిని ఈ యొక్క బోధనలు, ఇటువంటి మాటలను విని వల్లవేస్తూ ఉంటారు ఈ మూర్ఖులు. ఈ మూర్ఖులు అటువంటి వాదనను విని వల్లవేసి పద్ధతులన్నింటినీ తప్పుపట్టడం జరుగుతుంది మిత్రులారా. ఖండిస్తూ ఉంటారు, ఇవన్నీ మార్గాలు తప్పు, పద్ధతులు తప్పు. అరే మీరు ఎన్ని పద్ధతులు ఆచరించారా? మొత్తం నూట పన్నెండు పద్ధతులు ఉన్నాయి ప్రపంచంలో ఇప్పటివరకు. అందులో ఎన్ని ఆచరించారు? మా అంటే రెండు మూడు ఆచరించి తప్పు అంటున్నారు. ఆ ఆచరించినవి కూడా ఒక ఏమిటి, ఒక పది రోజులు ఐదు రోజులు చేయడం కాదురా. ఏదైనా సాధన ఫలించాలంటే ఖచ్చితంగా దానికి సమయం అవసరం అవుతుంది. ఖచ్చితంగా ఎలాగైతే ఒక విత్తనం నాటుతూనే ఒక చెట్టు కాదు కదా మిత్రులారా, అలాగే సాధన అన్నది నువ్వు వంద శాతం పూర్తి చేయాలి, అప్పుడే దాని ఫలితాలు కలుగుతాయి. ఏదో రెండు మూడు రోజులు ఆచరించి ఆ ఇది వేస్టు, ఈ పద్ధతి వేస్టు, ఇదంతా మూర్ఖత్వం మిత్రులారా. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రతి ఒక్కడు దుకాణం తెరుస్తున్నాడు మిత్రులారా. ప్రతి ఒక్కడు ఈ ఇంటలెక్చువల్ వాదన, సత్యానికి ధ్యానానికి మార్గం లేదు, మార్గాలన్నీ తప్పు, సత్యం ఆల్రెడీ ఉంది, అది కొత్తగా ఏర్పడేది కాదు. కొత్తగా ఏర్పడేది కాదురా, నేనే నేను దానికి అంగీకరిస్తున్నా. ఏమిటంటే సాక్షాత్కారం అన్నది కొత్తగా ఏర్పడేది కాదు, ఆల్రెడీ ఉంది. కానీ ఇక్కడ ఏమిటంటే ఆ ఉన్నదాన్ని నువ్వు మొదటిసారి గుర్తించడం వలన అది నీకు కొత్తగా ఏర్ప ఏర్పడినట్టు అనిపిస్తుంది, కొత్తగా గుర్తిస్తున్నట్టు అనిపిస్తుంది కదా మిత్రులారా. సో ఆ విధానం వలన అది కొత్తగా ఏర్పడుతుంది, సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది తప్పించి అది కొత్తగా ఏర్పడేది కాదు. కానీ నీ దృష్టిలో అది కొత్తగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు అజ్ఞానంలో ఉండి ఒక్కసారి జ్ఞానం వికసిస్తే ఏ విధంగా ఉంటుంది మిత్రులారా? కొత్తగా ఉంటుంది కదా. సో అది కొత్తగా ఉద్భవించినట్టు ఉంటుంది కదా. సో అది మిత్రులారా. కానీ ఈ మూర్ఖులు ఏదైనా వాదనను ఉన్నది ఉన్నట్టు తీసుకోకూడదు, అందులో నిగూఢ అర్థాలు ఉంటాయి.
సో నేను చెప్పేది ఏమిటంటే మిత్రులారా, ఏమిటంటే మీరు ధ్యాన పద్ధతులే చెయ్యండి. చాలా మార్గాలు ఉన్నాయి, మార్గాలనే అవలంబించండి. అంతేకాని ఎవడో చెప్పాడని ధ్యానానికి ఏ పద్ధతి లేదు, ఊరికే చూస్తూ ఉండు, సాక్షిగా గమనిస్తూ ఉండు, ఇవన్నీ మూర్ఖత్వం మిత్రులారా. ఆ విధంగా మీరు ప్రయత్నించే చూడండి, మీరు సక్సెస్ కారు. నా మాట అబద్ధమైతే నన్ను ఖచ్చితంగా నా యొక్క కామెంట్ రూపంలో మీరు తిట్టినా పర్వాలేదు, ఎందుకంటే నేను ఆచరించే చెబుతున్నాను. అందులో చాలా సమయం వృధా అవుతుంది. సంవత్సరాలు గడిచినా మీ యొక్క ఆలోచనలో మనసు అన్నది అంతం కాదు. మనసు నశించకుండా ఊరికే చూడడము, ఎరుకలో ఉండడము, awareness తో ఉండడం అన్నది కలగదు మిత్రులారా. మనసు నశించిన తర్వాత ఈ awareness పుడుతుంది, ఈ యొక్క ఎరుక సాక్షిత్వం అనేది జన్మిస్తుంది. కానీ మనసు అనే క్షేత్రంలో ఉండి నువ్వు ఎరుకతో చూడు, సాక్షిగా ఉండు అనేది కంప్లీట్లీ రాంగ్. సో మిత్రులారా, ఈ యొక్క ఇంటలెక్చువల్ బోధనలలో పడిపోకండి. సత్యాన్ని గుర్తించాలంటే ఖచ్చితంగా పద్ధతులు అవసరం, ధ్యాన పద్ధతులు అవసరం, ఓ పాత్, ఒక వే అన్నది అవసరం. మార్గం అన్నది ఖచ్చితంగా ఉండాలి. ఏ మార్గం లేకుండా సత్యం, ఏ మార్గం లేకుండా సత్య సత్యానికి గమ్యం లేదు, మార్గం లేదంటే అది కేవలం ఇంటలెక్చువల్గా చెప్పేందుకు బాగా అనిపిస్తుంది మీకు. చాలామంది జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పిన ఆ యొక్క వారు చెప్పిన ఆ యొక్క విషయాలను, వారు చెప్పిన ఒక కోట్స్ ఉంటాయిగా మిత్రులారా, ప్రతి ఒక్కడు వాటిని ఉదాహరించడం జరుగుతుంది. కానీ వారు కేవలం ఇంటలెక్చువల్ దగ్గరనే ఆగిపోతూ ఉంటారు. వారికి ఎటువంటి ఆత్మజ్ఞానం కలగదు, ఆత్మజ్ఞానం సిద్ధించదు వారికి. సో నేను చెప్పేది ఏమిటంటే పద్ధతులను ప్రయత్నించండి, ఖచ్చితంగా మీరు ఉన్నత స్థితిని చేరుకుంటారు. మిత్రులారా, ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పాలి. జిడ్డు కృష్ణమూర్తి గారిని వారిని వినేందుకు చాలామంది, కొన్ని వేల మంది ఆయన దగ్గరికి వచ్చేవారు. అంటే ఆయన మీటింగ్ పెడితే కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చేవారు. కానీ అందులో ఎంతమంది సాక్షా సాక్షాత్కారం పొందారు మిత్రులారా? ఈ ఒక్కరు కూడా పొందలేదు. కారణం, కేవలం వారు ఇంటలెక్చువల్స్ అయిపోయారు. కేవలం ఒక బుద్ధిగత జ్ఞానం వస్తుంది, కానీ వారికి నిజమైన ఆత్మజ్ఞానం సిద్ధించలేదు. వారు సంవత్సరాల తరబడి కృష్ణమూర్తి గారు పెట్టిన మీటింగ్స్ వస్తూనే ఉన్నారు, అటెండ్ అవుతూనే ఉన్నారు, మళ్ళీ వెళ్తూనే ఉన్నారు, మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. ఈ విధంగా సంవత్సరాలే గడిచాయి, కానీ వారి వారిలో ఎటువంటి పరిణామం రాలేదు. ఈ విషయం స్వయంగా ఓషో చెప్పాడు. ఆ విషయం వాస్తవం మిత్రులారా. జిడ్డు కృష్ణమూర్తి గారిని అనుసరించిన వారు చాలామంది ఇంటలెక్చువల్ స్థాయినే ఆగిపోయారు. వారికి ఆత్మజ్ఞానం కలగలేదు, ఆత్మ యొక్క రుచి సిద్ధించలేదు, ఆ టేస్ట్ తెలియదు వారికి, అనుభవించలేదు. సో కేవలం ఊరికే ఒక అహంకార వాదనలో పడిపోయారు. వారు ఏ విషయాలనైనా ఊరికే ఒక ఇంటలెక్చువల్గా వాదించడం మొదలు పెడుతున్నారు మిత్రులారా. సో అటువంటి వారు ఈ రోజులలో యూట్యూబులలో చాలామంది దుకాణాలు తెరిచారు.
సో నేను చెప్పేది ఏమిటంటే ఖచ్చితంగా ప్ర పద్ధతులను పాటించండి. ఉదాహరణకు విచారణ మార్గం ఉంది, జప మార్గం ఉంది, యోగా మార్గం ఉంది, ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి మిత్రులారా. ఆ మార్గాలను ప్రయత్నించండి. ఖచ్చితంగా మీలో మనోనాశనం జరిగి ఆత్మజ్ఞానం సిద్ధిస్తుంది, ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. సో మనసు నశించకుండా ఊరికే చూడడం, ఊరికే గమనించడం అన్నది ఉండదు. సో మీకు అర్థమైందా మిత్రులారా? ఈ మూర్ఖులు ఏం చెప్తుంటారే ఏం చెప్తుంటారంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎరుకతో ఉండండి, awareness తో ఉండండి. అసలు awareness అనేది మీలో ఉండాలి కదా ముందు. మనస్సు అనే కేంద్రం ఉంది మీలో. ఇప్పుడు మీరు మనసుగానే ఉన్నారు, నేను అనే అహంగానే ఉన్నారు. సో అది ఆ అడ్డుతెర, ఆ మాయ ఉన్నంతకాలం ఎరుక అన్నది, సాక్షి అన్నది ఉండదు. ఆ మాయను చంపేందుకే పద్ధతులు అవసరమవుతాయి. పద్ధతి లేని ధ్యానం అన్నది ఉండదు, గుర్తుంచుకోండి. మార్గం లేకుండా సత్యాన్ని చేరుకోగలవా? అసలు ఒక గమ్యాన్ని చేరుకోవాలంటే దానికి పాత ఉండాలి కదా, మార్గం ఉండాలి కదా. ఒక హిమాలయ పర్వతం ఎక్కాలంటే దానికి ఒక పాత అన్నది ఉంటుంది కదా. మనం ఒక పాత సిద్ధం చేసుకుంటాం కదా, ఏ మార్గంలో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలని. అసలు మార్గమే లేదు అంటే ఎలా వెళ్తావు? సో ధ్యానానికి మార్గాలు అన్నవి ఖచ్చితమైన అవసరము. పద్ధతులు ఎవడైతే పద్ధతులు తప్పని చెప్తున్నాడో వాడు మూర్ఖుడు. సో మిత్రులారా, ఈ రోజుకి ఇంతే టాపిక్ ఇది. నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.